ప్రజానాయకుడైన సీఎం జగన్మోహన్ రెడ్డిని ప్రతి ఒక్కరూ కాపాడుకోవాలని ముప్పై ఒకటవ డివిజన్ కార్పొరేటర్ శిరీష సత్యం కోరారు. సీఎం జగన్ కు మరింత భద్రత పెంచాలని సూచించారు. ప్రతిపక్షాలు చేస్తున్న కుట్రలను గమనించి ప్రజలు ఓటు వేయాలని అభ్యర్థించారు.
ముప్పై ఒకటవ డివిజన్ కార్పొరేటర్ శిరీష సత్యం ఆధ్వర్యంలో ముత్యాలంపాడులోని ఆమె నివాసం వద్ద విజయవాడలో మేమంతా సిద్ధం బస్సు యాత్రలో సీఎం జగన్ సెంట్రల్ వైసీపీ అభ్యర్థి వెల్లంపల్లిపై జరిగిన రాయి దాడిని ఖండిస్తూ నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ యాత్రలో సీఎం జగన్పై దాడి జరిగితే సానుభూతి తెలపాల్సింది పోయి అనవసరమైన విమర్శలు చేస్తున్నారని మండిపడ్డారు. రాష్ట్రంలో ఏ ఉపయోగం లేని వ్యక్తులకు జెడ్ కేటగిరీ సెక్యూరిటీ ఇస్తున్న కేంద్రం రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఎందుకు ఇవ్వరని ప్రశ్నించారు. జగన్కు భద్రత మరింత పెంచాలని కోరారు. ఎమ్మెల్యే కూడా కాని లోకేష్ లాంటి వ్యక్తికి కేంద్రం సెక్యూరిటీ ఇచ్చిందని మండిపడ్డారు. ప్రజానాయకుడైన జగన్ను కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉండాలని కోరారు. ప్రతిపక్షాలు చేస్తున్న కుట్రలు గమనించి వచ్చే ఎన్నికల్లో భారీ మెజారిటీతో అన్ని నియోజకవర్గాల్లో వైసీపీని గెలిపించాలని కోరారు.
వీళ్ళందరూ కూడా ఏం చేయాలో తెలియక రాళ్ళేసి కొట్టడం కానివ్వండి, ఏదైనా సరే ఇలా మీరు డైరెక్ట్గా ఫేస్ టు ఫేస్ నే ఎదుర్కోండి. ఆయన ఎవ ఆయన మాట తిప్పం మడ తిప్ప మడం తిప్పం అన్నారు. మీరు ఏం తిప్పారండి? అన్నీ తిప్పుతూనే ఉన్నారు. ఏం తిప్పుతున్నారు? మొన్నటి దాకానేమో వాలంటీర్ల మీద పడేసారు. పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, లోకేష్ కానివ్వండి, చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, బోండా ఉమ్మ గారు కానివ్వండి, వీళ్ళు మీరు ఏదైనా చేయాలంటే మాటల్లో చెప్పండి, మేము ఇది చేస్తాం, మేము అది చేస్తాం, మేము ఈ పథకం చేస్తాము అని. మీరు ఏదైనా చెయ్యాలనుకుంటే మీరు పదవిలోనే ఉండక్కర్లేదు, పదవిలో లేకపోయినా సరే చాలా.
జగన్మోహన్ రెడ్డి గారిని మన సెంట్రల్ కాన్స్టిట్యున్సీలో ఎల్లంపల్లి శ్రీనివాస్ గారిని కానివ్వండి, అందరం కూడా ప్రజలే కాపాడుకోవాలి. ఈ దు తెలుగుదేశం దుష్ట చతుష్టయం అందరూ కూడా వాళ్ళకి ఏమి చేయాలో అర్థం కాక ఏదైతే వైసీపీని ఓడించడానికి ఎక్కడా కూడా వాళ్ళకి దారులు తెలియక ఈ విధమైన కుట్రలకు పాల్పడుతున్నారు. దీన్ని ప్రజలందరూ కూడా తీవ్రంగా ఖండించి అందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారి గాను సెంట్రల్ కాన్స్టిట్యున్సీ ఎల్లంపల్లి శ్రీనివాస్ గారికి సపోర్ట్ చేసి వారిద్దరిని కూడా మనం జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేసి సెంట్రల్ కాన్స్టిట్యున్సీలో ఎల్లంపల్లి శ్రీనివాస్ గారిని మనం ఎమ్మెల్యేగా చేసుకొని అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాల్సిందిగా ప్రతి ఒక్కరిని కోరుతున్నాను. అదే తెలుగుదేశం మీద మనం రివెంజ్.